రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో మరి హెవీ బిగ్ సైజ్లో ఉన్నటువంటి, ఒక్కటే మంచి సైజులో ఉన్నటువంటి ప్రస్తుతానికి దేశీయ పేరు చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, ఎద్దైతే ఈ విధంగా ఉంది. మరి మీదేనా పెద్ద ఇది? ఒకటే ఉందా?
ఒకటే.
ఏనా పళ్ళు ఉందా, కలిపిందా? పళ్ళతో అని కలిపింది. ప్రస్తుతానికి రేట్ కానీ ఏం చెప్తున్నారు ఇక్కడ?
1.30.
1,30,000 ప్రైస్. మరి అక్షరాల 1,30,000గా ప్రస్తుతం ఎద్దుపై రేట్ చెప్తున్నారు. సేద్యానికి కానీ ఆ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కల వస్తాయి.
రెండు పక్కల గ్యారంటీనా సేద్యానికి అయితే? మీరు రైతులనే, వ్యాపారమా?
రైతులు.
రైతులు. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి నుంచి.
కోసిగి వాసేసులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. దాంతోపాటు ఇది మీదేనా? ఇది ఒకటే ఉందా? ఇదేం చెప్పిండా రేటు?
72 చెప్పాను.
72,000 ప్రైస్. మరి దీనిపై రేట్ వచ్చేసి 72,000గా చెప్తున్నారు. ఇది అదే పక్క వస్తుంది గెలానికి?
ఇది భూపక్క.
ఇప్పుడు పక్క గ్యారంటీనా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి నుంచి.
కోసిగి వాసేసులు. నెంబర్ చెప్పండి.
835.
835.
88.
88.
43.
43.
68.
68. ప్రస్తుతానికి ఈ సింగిల్ ఎద్దు కానివ్వండి, అలానే మరి ఈ సింగిల్ ఎద్దు కానివ్వండి, ఈ రెండు ఎద్దులో ఏ ఎద్దు నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి మనకు. అలానే సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. నమస్తే. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్. ఏనా పట్టుకో.
35 చెప్పాను.
దాన్ని కాదు. లేదు లేదు. రైట్.